హాయ్ ఆర్ స్వర్గం అవర్ ఛానల్ హరిహర వీరమల్లు సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమా తొందరలో ఇంకొక రెండు మూడు రోజుల్లో రిలీజ్కి అయితే సిద్ధంగా ఉంది అయితే రిలీజ్కు సిద్ధంగా ఉంది కానీ ప్రమోషన్స్ అనుకున్నంత స్థాయిలో జరగట్లేదు అన్న అభిప్రాయాలు ఫ్యాన్స్ నుంచి కూడా వ్యక్తం అవ్వడం మంది నుంచి వ్యక్తం అవడం చూస్తున్నాం అంటే తెలుగు రాష్ట్రాల్లో వదిలేస్తే మిగతా రాష్ట్రాల్లో పానీడి సినిమాగా తీసుకెళ్తున్నారు కాబట్టి అటు హిందీ బెల్ట్లో దీనికి ప్రాపర్ ప్రమోషన్స్ జరగట్లేదు తమిళనాడులో జరగట్లేదు కర్ణాటక జరగట్లేదు మరి ఎలా ఇలా అయితే అంటూ ఆ ఫ్యాన్స్ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మరి ఎందుకు ఈ ప్రమోషన్స్ చేయట్లేదు మరి దీని ఇంపాక్ట్ సినిమా మీద ఏ స్థాయిలో పడబోతుంది ఇప్పుడు ఇదే అంశం మీద ఎంటర్ గా డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో తో పాటు ఫిలిం డైరెక్టర్ యాక్టర్ అండ్ ఫిలిం అనలిస్ట్ కూడాను శ్రీరామ్ సంజీవ్ నాయుడు గారు ఉన్నారు వారిని అడిగి తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం నమస్కారం సార్ సార్ పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇంకొక మూడు రోజులు ఇరవై నాలుగో తారీఖు నా రిలీజ్ అయితే సిద్ధంగా ఉంది సో మరి తెలుగు రాష్ట్రాల్లో అవసరం లేదు ఆయనకు ప్రమోషను ఆయన పేరే ప్రమోషన్ ఒకటి కాకపోతే మిగతా రాష్ట్రాల పరిస్థితి చూసుకుంటే మరి హిందీ బెల్ట్ లో ఆ లేకుంటే తమిళనాడులో కావచ్చు కర్ణాటకలో కావచ్చు అంటే పని సినిమాగా తీసుకెళ్తున్నప్పుడు అక్కడ కూడా ఫోకస్ చేయాలి కదా మరి అక్కడ అనుకున్నంత స్థాయిలో జరగట్లేదని ఫ్యాన్స్ నుంచి కూడా అసంతృప్తి వ్యక్తం అవుతుంది మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి అంటే చూడండి ఇప్పుడు ఏదైనా మన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెరిగిపోతున్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దాని గురించి మారుతుంటారు ప్రతి ఒక్కరు అంటే ఇంకా మూవీ గోవర్స్ కానివ్వండి లేకపోతే మూవీ కలకపోయినా ఎప్పుడైనా ఓటీటెకి వస్తే చూద్దామనే వ్యక్తి కూడా మాట్లాడేస్తుంటాడు ఎప్పుడు ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినప్పుడు పర్టికులర్లీ పవన్ కళ్యాణ్ గారి సినిమా అయినప్పుడు ప్రమోషన్స్ మీరు అన్నట్టుగా ప్రమోషన్స్ తో సంబంధం లేని స్టార్ ఎవరైనా ఉన్నారు అని అంటే ఇండియన్ సినిమాలో కరెక్ట్ గా చెప్పాలంటే ఇట్ ఇస్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆ పేర్లోనే పవర్ ఉంది సో ఖచ్చితంగా దానికి మీరు అన్నట్టుగా తెలుగు రాష్ట్రాల్లో అవసరం లేకపోవచ్చు అని మనం అనుకుంటున్నాం మనం అనుకుంటున్నాం దిస్ ఇస్ వాట్ వీ హావ్ డ్రాన్ మనకు తెలియదు ఢిల్లీలో బిగ్ ఫ్యాన్ బేస్ పవన్ కళ్యాణ్ దుబాయ్ లో మన తెలియని ఫ్యాన్ బేస్ ఉంది సో ఆయనకి అండర్ కరెంట్ గా ఉండే ఫ్యాన్ బేస్ దేశాల్ని ఖండాల్ని అని దాటేసి ఎప్పుడు వెళ్ళిపోయింది సో దట్ నేమ్ పవనిజం ఇట్ సెల్ఫ్ ఈస్ రూలింగ్ ది వరల్డ్ సో ఆయనకి పలానా చోట్లనే ఉంటుంది మనం ప్రమోషన్ చేస్తున్న చూస్తున్నారు మొత్తం దేశాల్లో విదేశాల్లో ప్రతి ఒక్కరు హరిహర వీరమల్లు వల్లు పవన్ క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మూవీ కోసం ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు అండ్ ఎవరిన్ విల్ గో కానీ ఇప్పుడు మీరు చెప్తున్న పాయింట్ కొన్ని కొన్ని చోట్ల నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు కొన్ని కొంతమంది స్టార్స్ వాళ్ళకున్న స్టామినా వాళ్ళకున్న వాటి కాల్ చెరిజ్మా అనండి ఎనర్జీ పవర్ ప్యాక్ ఎనర్జీ వాట్ దే హోల్డ్ విత్ దెమ్ వాళ్ళ పేరుతో వాళ్ళతో వచ్చే స్టార్ ఏదైతే ఉంటుందో అది కొంచెం కొన్ని ఏరియాస్ వరకు ఉండొచ్చు కొన్ని కొన్ని కొంచెం డిస్టెన్స్ వరకే ఉన్న హోల్డ్ ఉండొచ్చు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అనే స్టార్ అదొక డైనమైట్ ఎట్ ఎందుకంటే పీపుల్ ఆయన ఆయన చూస్తూ పెరిగిన వ్యక్తులు ఆయన వచ్చిన ఆయన ఇచ్చిన మూవీస్ కానీ యూత్ఫుల్ మూవీస్ కానీ ఇవాళ కూడా ఆ క్లిప్స్ ఒక క్లిప్ చూసినా ఇమీడియట్గా ఐ ఇల్ బికమ్ ఎ ఫ్యాన్ ఒక పిల్లోడి వాళ్ళు ఒక చిన్న ఇవాళ కి వెళ్తున్న వ్యక్తి ఎప్పుడో రిలీజ్ అయిన పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒక చిన్న యూట్యూబ్లో రీల్లో వన్ మినిట్ చూడంగానే నాకు ఈ స్టార్ సినిమాని చూస్తే ఐ బికమ్ ఇస్ ఫ్యాన్ నేను ఆయన భోజనం తింటాననే పాయింట్ అంటారు సో దట్ ఈజ్ ఇస్ పవర్ ఎవరైతే కొంతమంది స్టార్స్ కి ఇది అన్ఎక్స్పెక్ట్ అంటే ఇటువంటి స్టార్డమ్ అనేది ఎవరికి లేదు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉన్న డమ్ కానీ చరిజ్మా కానీ అలాంటి వ్యక్తి సినిమా రిలీజ్ అయినప్పుడు గతం మీరు చూసుకోండి కంటిన్యూస్గా టెన్ ట్వంటీ టెన్ ఇయర్స్ ఆయన సినిమాలు పెద్దగా ఆడకపోయినా ఆయన ఆయనకున్న స్టార్టప్ చెక్కు చెదరలేదు ఎందుకు ఇది జరిగింది ఆయన సినిమాలను చూడండి ఆ టెన్ ఇయర్స్ అన్ని సినిమాలు బాగుంటాయి కానీ ఎందుకు పీపుల్ ఆ టైంలో యాక్సెప్ట్ చేయలేదు ఎక్స్పెక్టేషన్స్ ఆర్ గోయింగ్ హై అండ్ హై హై అండ్ హై హై అండ్ హై ఎప్పటికప్పుడే ఊహలు మించేసుకుని ఈ సినిమా ఇంకా అంద ఇంకేదో ఉంటుంది ఇంకేదో ఉంటుందని అనుకో అక్కడ మంచిది వచ్చినా కూడా టు యాక్సెప్ట్ ఈసారి ఈ యొక్క లో ప్రొఫైల్ అంటే రీజనబుల్ లో ప్రొఫైల్ ఏదైతే మనం మనం అనుకుంటున్నావు అది మెయింటైన్ చేయటం ఖచ్చితంగా ప్రజల ఫ్యాన్స్ ని ప్రజల్ని అందరి ఒక ఒక ఎమోషన్స్ ని కొంచెం తగ్గి స్టెబిలైజ్ చేసి పెట్టడంలో అది ఖచ్చితంగా మూవీకే ప్లస్ అవుతుంది నేను అనుకుంటున్నాను ఓకే మన ఏంటి రీజనబుల్గా ఉన్నావు రీజనబుల్గా టైంకి అక్కడ రాగా నిజంగా ఫీస్ట్ వచ్చింది అనుకోండి ఇట్ విల్ అప్ లైక్ ఫైర్ ఇంకా ఇట్ విల్ బికమ్ ఏ వాట్ కాల్ ఫారెస్ట్ లో వైల్డ్ ఫైర్ నాపలేని పరిస్థితి వస్తుంది చూసారా అట్లా అవుతుంది సో కొన్ని కొన్ని చోట్ల పర్టికులర్లీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తులు కూడా ఆయనకున్న ఏ ఫేజ్ లో ఉన్నారో ఇప్పుడు హై పీక్స్ ఫేజ్ లో ఉన్నారో కొన్ని కొన్ని సార్లు ఇట్లా ఇట్లాంటివి అవ్వటం కూడా మంచి అని నేను అనుకుంటున్నా అది ట్రాక్టికల్ కావాలని చేస్తున్నారా అస్ టైమ్ విల్ డిసైడ్ కానీ ఏది జరిగినా కూడా ఇట్ విల్ బి గుడ్ ఫర్ ది మూవీ అలీ

బిగ్ బ్యాంగ్ థియరీ లాగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండ్ పవన్ కళ్యాణ్ పానియన్ సినిమా ఆయనకి ఇంతకు ముందు సినిమా లేదు సర్దార్ గబ్బర్ సింగ్ అది హిందీలో తీసారు గానీ వర్క్అౌట్ అవ్వలేదు ఈ సినిమాతో ఆల్రెడీ పొలిటీషియన్ గా ఆయన దేశంలోనే పాపులర్ అయ్యారు ఈ సినిమాతో పానియన్ స్టార్ గా సినిమా పరంగా ఆయన ఎస్టాబ్లిష్ అవబోతున్నారా అనుకోవచ్చు వెరీ గుడ్ క్వశ్చన్ అండి ఐ దిస్ అంటే రియలీషియన్ గా ఆయన దేశం అంతా కూడా ఆయన ఇంపాక్ట్ చూపిస్తున్నారు ఆయన తీసుకున్న పాయింట్స్ కింద చాలా మంచి పాయింట్ మన చెన్నైలో కూడా ఇన్ఛార్జ్ చేస్తుంది సనాతనం దట్స్ వెరీ గుడ్ పాయింట్ ఇప్పుడు మూవీస్ కూడా ఆయన ఇలా అవుతుందని ఇవాళ కొత్తగా ఆయన మూవీస్ కోసం నేను నాకు చెప్పినట్టుగా ఎవరు ఇవాళ కొత్తగా ఆయన చేసి ఆయన ప్రూవ్ చేసుకుంటే కొత్తగా ఆయనకి అందరు యాక్సెప్ట్ చేస్తారనే పాయింట్ లేదు అందరికి ఆయన ఏంటో ఆయన క్యాలెబర్ ఏంటో తెలిసిపోయింది నేను ఏం చెప్పాను తెలుగు రాష్ట్రాలు దేశాలు కండ కండాలు కూడా దాటి వెళ్ళిపోయింది పవనిజం అనే వర్డ్ ఇట్ ఆస్ గోన్ లెంత్ అండ్ బ్రెత్ ఆఫ్ ది గ్లోబ్ట్ ఫర్ వన్ పర్టికులర్ స్టేట్ సో సోడ్ ఆఫ్ ఇట్ ఆయన కష్టపడి అచీవ్ చేసిన ఆ స్టార్డమ్ ఇట్ హస్ కమ్అట్ ఆఫ్ హిస్ ఓన్ ప్యాషన్ ఆయన ఇచ్చిన మూవీస్ కానీ ట్రెండ్స్ చేసిన కానీ సో అది ఇవాళ అది మూవీకి మీరు అన్నట్టుగా పాన్ ఇండియాలో ప్లస్ అవుతుందంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కి ఈ అన్నిటికీ అతీతం అండి ఖచ్చితంగా ఓపెనింగ్స్ అలాగే ఉంటుంది పాన్ ఇండియాలో లోకల్గా కానీ పాన్ ఇండియాలో కానీ పాన్ గ్లోబల్గా కానీ ఆయనకున్న ఓపెనింగ్స్ ఆయనకు వస్తాయి మూవీ ఇట్స్ ఏ పీరియాడికల్ హిస్టారికల్ మూవీ మీద టచ్ చేస్తున్నారు అక్కడ ఆ సబ్జెక్ట్ ఎప్పుడైతే అది నార్త్ ఇండియన్స్ కూడా ఏదైతే మనం ఇప్పుడు పాన్ ఇండియా లో ప్రతి ఒక్కరు హిస్టారికల్ మూవీస్ టచ్ చేసి ఎవరికైతే మనం అందరికి కనులు వింది ఇస్తున్నామో ఈసారి కానీ ఇది టచ్ అయ్యి క్లిక్ అయింది అంటే మాత్రం ఇంకా సినిమా వైబ్రేషన్స్ అనేది అది పసిఫిక్ లో వస్తుంది ఇండియన్ ఓషన్ లో కూడా వచ్చేస్తుంది సో దట్స్ వాట్ ఐ పర్సన్లీ ఫీల్ సో తప్పకుండా ఎక్స్పెక్టేషన్స్ బియాండ్ ఎక్స్పెక్టేషన్సే